ఓ మహాగణపతి అని నమ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గురుగ్రహం యొక్క మార్పు వల్ల మనము ధనసు రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ధనుసు రాశి వారికి గురుగ్రహము మే పదిహేను వరకు ఆరవ స్థానంలోను మే పదిహేను తర్వాత ఏడవ స్థానంలోను సంచారం అనేది ఉంటుంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అయితే ఈ ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు ధనుసు రాశి వారికి దశమ స్థానం పైన యొక్క గురు యొక్క దృష్టి అదేవిధంగా పన్నెండవ స్థానం పైన రెండవ స్థానం పైన గురువు యొక్క దృష్టి ఉంటుంది ఈ మే వరకు ముఖ్యంగా వృత్తి విషయంలో చాలా చక్కటి ఫలితాలు మీకు అధికంగా గోచరిస్తున్నాయి వృత్తిలో అభివృద్ధి అనేది ఉంటుంది వృత్తి విషయానికి వృత్తికి సంబంధించిన విషయాల్లో ధనలాభము మీ యొక్క ధనం యొక్క పెరుగుదల అనేది తప్పకుండా ఉంటుంది మీరు ఈ ఈ మే లోపల కనుక ఏదైనా మీ యొక్క జీతభత్యాల్లో అంటే శాలరీలో హైక్స్ కనుక ఎక్స్పెక్ట్ చేసినట్టయితే చక్కటి హైక్స్ కూడా వస్తాయి తప్పకుండా రెండవ స్థానము పదవ స్థానం పైన దృష్టి కాబట్టి వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో ధనలాభం అనేది తప్పకుండా మీకు కలుగుతుంది అదేవిధంగా ఈ మే లోపల ఖర్చు కూడా ఉంటుంది శుభకార్యాలకు కానీ ఏదైనా మీకు నచ్చినటువంటి వస్తువులను ఖర్చు చేసుకునే వస్తువులను కొనడానికి ఖర్చు చేసేటటువంటి అవకాశాలు కూడా మనకి ఈ మే లోపల ఈ ధనసు రాశి వారికి కనిపిస్తున్నాయి అయితే ఏడవ ఇంట్లోకి అంటే ఎప్పుడైతే మే పదిహేను తర్వాత సప్తమ స్థానంలోకి గురువు యొక్క సంచారం జరుగుతుందో అప్పుడు మీకు గురుబలం అనేది ఇంకా అధికంగా మారుతుంది తద్వారా వివాహం కాని వారికి వివాహం జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి రిలేషన్స్లో అంటే సంబంధ బాంధవ్యాల్లో కాస్త గ్రోత్ అనేది కూడా మనకి కనిపిస్తుంది ప్రాపర్టీకి సంబంధించిన విషయాల్లో ఇంటికి సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలత కనిపిస్తుంది లాభస్థానం పైన గురువు యొక్క దృష్టి అనేది ఉంటుంది కాబట్టి మనకి అన్నింట విజయము ప్రాపర్టీస్ విషయంలో వాహన వాహన విషయంలో కూడా లాభదాయకంగా కనిపిస్తుంది అదేవిధంగా స్నేహితుల వల్ల సోషల్ నెట్వర్కింగ్ వల్ల కూడా మీకు లాభదాయకంగా అనేది మనకు ధనుసు రాశి వారికి మే పదిహేను తర్వాత ఉంటుంది ఇవి స్థూలంగా ధనుసు రాశి వారికి గ్రహం వల్ల కలిగేటటువంటి మార్పు ముఖ్యంగా మీరు ఈ మే తర్వాత కూడా ప్రాపర్టీస్ విషయాల్లో గృహానికి సంబంధించినటువంటి విషయాలు కూడా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి అయితే ఈ గ్రహం అనేది ముఖ్యంగా మనకి గురువు భాగ్యకారకుడు అంటే బచక్రంలో మనకి మేషరాశి నుంచి తొమ్మిదవ అధిపతి కాబట్టి గురువు మనకు అదృష్టకారకుడు భాగ్యకారకుడు అదేవిధంగా సంతానకారకుడు వివాహకారకుడు కాబట్టి ఈ అన్నిటి విషయాల అభివృద్ధికి ముఖ్యంగా ప్రాస్పరిటీకి మనకు గురువు కారకత్వం వహిస్తాడు కాబట్టి ఈ విషయాల్లో అన్నింటిలో అభివృద్ధి చెందాలంటే మనకు గురుగృహం యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా అవసరం అవుతుంది అయితే ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ మనకు గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ఫలితాలు అధికంగా ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు అనేది చూసుకున్నట్టయితే ముఖ్యంగా గురుగ్రహానికి గురుబీజ మంత్రాన్ని పఠించడం ద్వారా గురుగ్రహం యొక్క రెమెడీస్ పరిహారం అనేది మనం చేసుకోవచ్చు ఓం గ్రామ్ గ్రీమ్ గ్రోమ్ సహ గురువే నమ అనేటటువంటి గురు బీజ మంత్రాన్ని ముఖ్యంగా నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు ముఖ్యంగా గురువారం రోజు అంటే థర్స్డే గురువారం రోజు ముఖ్యంగా మీరు ఈ మంత్రాన్ని కనుక నూట ఎనిమిది సార్లు పఠించినట్టయితే ఏదైతే గురుగ్రహం వల్ల మనకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది అధికంగా ఏర్పడుతుంది ఈ గురు బలం అనేది మీకు తప్పకుండా వస్తుంది అయితే ఈ పరిహారాలు అనేవి ఒక్కొక్క పరిహారం ఒక్కొక్క రకంగా చేసుకునేటానికి అవకాశం ఉంటుంది ఏదైనా ఒక పరిహారం చేసుకున్నా సరిపోతుంది ముఖ్యంగా ఈ పరిహారాలు చదువుకున్న వాళ్ళు మంత్రపఠనం చేసేవాళ్ళు అదేవిధంగా వారికి మంత్రపఠనం చేయవచ్చు లేదా చదువు రాని వాళ్ళు ఈ మంత్రపఠనం చేసేటటువంటి అవకాశం లేని వారు మీరు దానాలు లేదా స్టోన్స్ లాంటివి కూడా పెట్టుకోవడం వల్ల కూడా ఈ ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు గురుగ్రహం వల్ల కలుగుతున్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా మనము అధిగమించి అనుకూలత అనేది పొందవచ్చు అయితే మంత్ర మంత్ర పఠనం చేయగలిగిన వారు ఏదైతే మనం ఇప్పుడు చెప్పుకున్నామో ఆ బీజ మంత్రాన్ని పఠించండి ముఖ్యంగా గురువారం రోజు ఆ బీజ మంత్రాన్ని పఠించండి ఇక మీరు దానము చారిటీ డొనేషన్ కనుక చేయగలిగినట్టయితే మీరు ముఖ్యంగా పసుపు రంగు ఉన్నటువంటి వస్త్రాలు దానం చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి అదేవిధంగా అరటి పండ్లు పసుపు కలర్లో ఉన్నటువంటి అరటి పండ్లు దానం చేయడం వల్ల కూడా మనకి గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి ముఖ్యంగా గురుగ్రహము గురువు అంటేనే ఒక నాలెడ్జ్కి విజ్డమ్కి సంబంధించినటువంటి గ్రహము అంటే ఏ విషయాల్లోనైనా సరే అది కేవలం చదువు విషయాల్లోనే కాదు వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఏ విషయాల్లోనైనా సరే నాలెడ్జ్ని ఇచ్చేటటువంటి గ్రహం ఏదైనా ఉంది అంటే అది మనం గురుగ్రహంగా చెప్పవచ్చు కాబట్టి చిన్న పిల్లలకు చదువు ఆకునేవారికి చదువుకునే స్థోమత లేని వారికి సహాయ సహకారాలు లేదా పుస్తకాలు పెన్నులు లాంటివి కూడా దానం చేయడం వల్ల చాలా చక్కటి పరిహారంగా గురుగ్రహానికి మనం చెప్పవచ్చు తద్వారా కూడా మంచి ఫలితాలు అనేవి మనకి గురుగ్రహం వల్ల కలుగుతాయి ఇక ఇవి రెండు విధానాలే కాకుండా ఉపవాసము ముఖ్యంగా ఉపవాసం ఉండడం వల్ల కూడా గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగించుకోవచ్చు ముఖ్యంగా గురువారం రోజు ఉపవాసము వహించినట్టయితే ఏదైతే గురుగ్రహం వల్ల ఉండేటువంటి ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి ఇంకా అనుకూలత కనుక గురుగ్రహం వల్ల ఉన్నట్టయితే ఈ అనుకూలతలో ఇంకా అభివృద్ధి అనేది మనకి తప్పకుండా గోచరిస్తుంది ఈ పద్ధతిలో కూడా మీరు ఉపవాసము ప్రతి గురువారము చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ప్రాస్పరిటీ కానీ మీకు అభివృద్ధి కానీ సంతాన విషయంలో కానీ వివాహ విషయంలో కానీ అదేవిధంగా భాగ్యము లక్ అదృష్ట విషయంలో కానీ ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి ఇక జెమ్ స్టోన్స్ ద్వారా కూడా మీరు ఈ గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారంగా చేసుకోవచ్చు ముఖ్యంగా కనక పుష్య రాగాన్ని ధరించడం వల్ల గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు మనం అధిగమించుకోవచ్చు ఈ కనక పుష్య రాగాన్ని ఇండెక్స్ ఫింగర్ అంటే ఏంటంటే చూపుడు వేలుకు ధరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు చూపుడు వేలికే కాదు ఉంగరపు వేలు కూడా మనము ఈ కనకపుష్యగాన్ని ధరించుకోవచ్చు తద్వారా ఈ గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి వివాహం వారి వివాహం కానీ సంతానం కాని వారికి సంతానం కానీ అభివృద్ధి ప్రాస్పరిటీ ఓవరాల్ కావాలనుకున్న వారికి తప్పకుండా ఆ ఫలితాలు అనేవి కలుగుతాయి ఇక మనము కలర్ ద్వారా కూడా మనం పరిహారం చేసుకోవచ్చు ముఖ్యంగా గురువారం రోజు పత్ ఎల్లో కలర్ దుస్తులు ధరించడం వల్ల కూడా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు ఇక మనకి గురు గురుగ్రహం యొక్క బృహస్పతిని లార్డ్ బృహస్పతిని లేదా మనకి విష్ణువుని పూజించడం వల్ల ఏదైతే గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు అధిగమిస్తారో ప్రతికూలతలు కూడా మనకు తొలగిపోతాయి అయితే అంతేకాకుండా ఇలాంటి పరిహారాలే కాకుండా ముఖ్యంగా మనకు మన ప్రవర్తన ద్వారా కూడా ఏదైతే గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ఇబ్బందులను మనం తొలగించుకోవచ్చు ఏ విధంగానంటే గురువు అంటేనే ఒక ఎల్డరీ ఫిగర్ అంటే మనకి ఒక గురు సమానులు టీచర్ సమానులు లాంటి వారికి గురుగ్రహం అనేది జీవితంలో కారకత్వం వహిస్తుంది కాబట్టి ముఖ్యంగా మీ యొక్క ఉపాధ్యాయులకు కానీ పెద్దలకు కానీ గురు సమానులకు కానీ రెస్పెక్టు గౌరవము ఇవ్వడం వల్ల ఏదైతే గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోతాయి ఏదైతే ఈ గ్రహం వల్ల కలిగేటటువంటి కష్టాలు ఏదైనా సరే మీరు ఈ విధంగా లైఫ్ స్టైల్ మార్చుకున్నట్టయితే మీ యొక్క ఉపాధ్యాయులకు కానీ పెద్దలకు కానీ తల్లిదండ్రులకు కానీ తగినంత రెస్పెక్ట్ కనుక ఇచ్చినట్టయితే ఆ గ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలతలు కూడా తొలగిపోతాయి అదేవిధంగా అబద్ధాలు ఆడడము మోసం చేయడము అనథికల్ బిహేవియర్ అంటే ఏంటంటే అధర్మంగా ఉండడము లాంటి వాటిని వీడి ధర్మంగా ఉన్నట్టయితే నిజాయితీగా ఉన్నట్టయితే ఎవరిని మోసం చేయకుండా ఉన్నట్టయితే తద్వారా ఈ గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ఫలితాలు ఇంకా అభివృద్ధి ఉంటుంది గురువు అంటేనే ముఖ్యంగా ఎక్స్పాన్షన్కు కారకుడు కాబట్టి మీకు జరిగేటటువంటి ప్రాస్పరిటీ అనేది దానికి ఇంకా పెరుగుదల అనేది ఉంటుంది అని ఒకంతకు రెండింతలు అయ్యేటటువంటి అవకాశం అనేది ఈ గురుగ్రహం వల్ల కలుగుతుంది ముఖ్యంగా నిజాయితీగా ఉండండి చీటింగ్ చేయకుండా ఉండండి అదేవిధంగా ధర్మంగా న్యాయబద్ధంగా ఉన్నట్టయితే గురుగ్రహం వల్ల మీరు మంచి చక్కటి ఫలితాలు పొందుతారు అదేవిధంగా ధ్యానము ఏదైతే గురువు ఆధ్యాత్మికతకు కూడా మనకి కారకత్వం వహిస్తాడు అంటే గురువు పన్నెండవ అధిపతి మీనరాశి అధిపతి అదేవిధంగా భజక్రంలో పన్నెండవ స్థానానికి అధిపతి కాబట్టి స్పిరిచువల్కి కూడా కారకత్వం వహిస్తాడు ఆధ్యాత్మికత కూడా కారకత్వం వహిస్తాడు ఇన్వెస్ట్మెంట్స్ వారికి కూడా కారకత్వం వహిస్తాడు వీటన్నింటిలో మనకు ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగాలి అంటే ఆధ్యాత్మికతకు ముఖ్యంగా ధ్యానము యోగా మెడిటేషన్ లాంటివి చేయడం వల్ల కూడా అవి కూడా మీకు ఈ గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలుగా పరిగణింపబడతాయి తద్వారా ఏదైతే ప్రతికూలత అనేది ఉందో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తిరిగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు ముఖ్యంగా కలుగుతాయి కాబట్టి ఏదైతే మనము ఇన్ని రకాలైనటువంటి పరిహారాలు చెప్పుకున్నామో ఆ పరిహారాల్లో మీకు అనుకూలమైనటువంటి పరిహారాలు తప్పకుండా పాటించండి తద్వారా ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది తద్వారా మీకు ప్రాస్పరిటీ పెరుగుతుంది అభివృద్ధి పెరుగుతుంది లక్ భాగ్యము అదృష్టం కలిసి వస్తుంది వివాహం కాని వారికి వివాహం కలు వివాహం కలుగుతాయి వ్యాపార విషయంలో పార్ట్నర్స్తో చాలా అన్యోన్యత పార్ట్నర్స్తో అనుకూలత అనేది పెరుగుతుంది ఇంకా సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుంది ఇవి స్థూలంగా మనకు గురుగ్రహం సంబంధించినటువంటి విషయాలు మరొక రా వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము మరొక గ్రహ ఫలితాలతో కలుద్దాము అంతవరకు సెలవు సర్వేజన సుజనోభవంతు సర్వే సుజన సుఖినోభవంతు నమస్తే